ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనకు బంగ్లాదేశ్ అయితే ఓవరాక్షన్ చేస్తుంది ఈ మధ్యలో. భారత్ అంటే ఏదో చిన్న దేశం అన్నట్టుగా చూస్తుంది. భారత్ సత్తా అమెరికాకి తెలుసు, రష్యాకి తెలుసు, చైనాకి తెలుసు భారత్ సత్తా ఏందనేది. కానీ కేర్ టేకర్ మనకు ప్రధానమంత్రి ఈ యూనస్కి అయితే ఇంకా తెలిసి వస్తా లేదా ఏందో అర్థం కావట్లేదు. షేక్ హసీనా అయితే ఇండియాలో ఉంది ఇప్పుడు. ఆమెను అక్కడ ప్రజలు ప్లస్ ఇక్కడ మనకు యుఎస్ఎయిడ్ అంటే డీప్ స్టేట్ వాళ్ళు చేసిన పన్నాగంలో భాగంగా షేక్ హసీనాను తరమడం జరిగింది. ఆమె భారతదేశంలో ఆశ్రమం ఉంటుంది. మొత్తం ఆమె ఇప్పటివరకు అయితే భారతదేశంలో ఉంటుంది. ఆమె భారతదేశం నుంచే నేను ఇంకా ప్రధానిగా ఉన్నా అని చెప్పేసి చెప్పుకుంటుంది. ఇప్పుడు మనకు యుఎస్ గవర్నమెంట్కి అయితే షాకింగ్ ఒక వార్త ఏంటంటే అసలు బంగ్లాదేశ్లో జరిగిన బార్ కౌన్సిల్ అసోసియేషన్ ఎలక్షన్స్లో మనకు అవామీ లీగ్ షేక్ హసీనా గారి పార్టీ అయితే విజయం సాధించడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఇంకా మనకు షేక్ హసీనా గారు తన ప్రజలకైతే నమ్మకం ఉంది. షేక్ హసీనా చాలా మంచి లీడర్, ఎందుకంటే తన హయాంలో చాలా మంచి పనులు చేసింది. అదేవిధంగా దేశాన్ని చాలా అభివృద్ధి పథంలో ముందుకు నడిపించింది. ఒకనొక సందర్భంలో పాకిస్తాన్ అయితే అసలు బంగ్లాదేశ్కి పోటీ ఇచ్చే స్థాయి కూడా లేకపోయిండే. అట్లాంటి పొజిషన్లో మనకు షేక్ హసీనా గారు నిలబెట్టారు. కానీ డీప్ స్టేట్ తెలుసు కదా, షేక్ హసీనా అమెరికా మాట ఏం లేదని చెప్పేసి ఏకంగా షేక్ హసీనాని తన్ని తరిమేసే పరిస్థితి తీసుకొచ్చింది ఆ డీప్ స్టేట్ అనేది. తర్వాత మనకు యూనస్ గాడు వచ్చిండు, వాడు వచ్చి ఏం చేస్తున్నాడో తెలుసు, హిందువులను అణిచివేస్తున్నాడు, హిందువులను మైనార్టీ ప్రజల్ని అక్కడ తొక్కి పెడుతున్నాడు. దాన్ని ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. కానీ ఇప్పుడైతే మనకి షాక్ తగిలింది. అక్కడ మళ్ళీ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో, అసోసియేషన్ ఎలక్షన్స్లో షేక్ హసీనా అవామీ లీగ్ పార్టీ అయితే గెలవడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ జరిగితే ఒకవేళ షేక్ హసీనా గారు ఇప్పుడు మళ్ళీ నిలబడితే ఆమెను గెలిచే అవకాశం ఉన్నట్టు మనకైతే వార్తలు వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.